T R nine Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. ప్రతి ఒక్కరి ఇంట్లో పూజ గది తప్పకుండా ఉంటుంది. ఎంతో పవిత్రమైన ఈ స్థలాన్ని ఇప్పుడు చాలా మంది ఎంతో సుందరంగా తీర్చిదిద్దుకుంటున్నారు. దేవుళ్ళ చిత్రపటాలు, విగ్రహాలు పెట్టి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. హిందూ గృహాలలో పూజ గది పూజలు చేసుకునేందుకు మాత్రమే కాదు, పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం ఇది. వాస్తు ప్రకారం ఇంట్లో పూజ గది ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి ఈశాన్య మూలలో పూజ గది పెట్టుకోవడం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. ఈశాన్య దిశలో సానుకూల శక్తి ఉంటుంది. ఇది కుటుంబానికి ఆశీర్వాదాలు తీసుకువస్తుంది. స్వచ్ఛమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. పూజా మందిరాన్ని పడకగది లేదా వంటగదిలో ఎప్పుడూ పెట్టకూడదు. పడకగది విశ్రాంతి, ఏకాంతంగా గడిపే ప్రదేశం. పూజ భక్తికి సరైన వాతావరణాన్ని అందించదు. అలాగే వంటగది అన్ని రకాల ఆహార పదార్థాలు తయారు చేసే ప్రదేశం. వివిధ శక్తులు కలిగి ఉన్న అనేక మంది అతిథులు వస్తారు. అందుకే పూజా మందిరాన్ని అలాంటి ప్రదేశంలో ఉంచకుండా ఉండేందుకు ప్రయత్నించాలి. ఆరాధనలో ముఖ్యమైన భాగం విగ్రహాలు, దేవుని చిత్రపటాలు ఉంచే స్థలం. పూజారి చెప్పే దాని ప్రకారమే దేవతల విగ్రహాలు స్థాపన చేయాలి. సరైన స్థాపన అనేది విగ్రహాలలోకి సానుకూల దైవిక శక్తులను ఆహ్వానించడానికి ఉపయోగపడుతుంది. నిర్దిష్ట ఆచారాల ప్రకారం మంత్రాలు జపించాలి. దేవుడిని ఆరాధించే ప్రదేశం పూజ గది అంటే దైవిక శక్తులు ఉండే స్థలం, ఎంతో పవిత్రమైనది. విగ్రహాలు పెట్టే ముందు సరైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. పూజా మందిరంలో పెట్టే చిత్రపటాలు చిరిగిపోయినవి, పగిలిన విగ్రహాలు అస్సలు ఉంచకూడదు. ఇవి నష్టానికి సంకేతాలుగా మారుతాయి. అటువంటి విగ్రహాలు పవిత్ర జలంలో నిమజ్జనం చేయాలి, లేదంటే ఆలయంలోని పూజారికి ఇవ్వాలి. చాలా ఇళ్లలో పూజ గదిని రోజుకు రెండుసార్లు మాత్రమే సందర్శిస్తారు. తెల్లవారుజామున పూజ చేసే ముందు, సూర్యుడు అస్తమించిన తర్వాత పూజ చేసుకునేందుకు మాత్రమే ఉపయోగిస్తారు. ఈ పూజ గది మిగతా సమయాల్లో మూసేసి ఉంటుంది. దీనివల్ల దుమ్ము ధూళి పేరుకుపోవడానికి దారితీస్తుంది. పూజ గది శుభ్రంగా ఉంచుకోవాలి. లోపల దుమ్ముని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం.
పూజ గదిలో దుమ్ము ధూళి లేదంటే అవాంఛిత వస్తువులు ఉంటే సానుకూల శక్తి ప్రవాహానికి ఆటంకం కలుగుతుంది. పూజ చేయడం అంటే దేవుడితో మమేకమయ్యేందుకు ప్రయత్నించడం. ప్రార్థన అనేది విశ్వంలో ఉన్న విభిన్న సానుకూల శక్తులను పిలిచే రూపం. ప్రార్థన ద్వారా మనం దేవుడికి దగ్గరగా ఉంటాం. పరధ్యానం లేకుండా ఏకాగ్రతతో పూజ చెయ్యాలి. చిత్తశుద్ధితో పూజ చేయడం ముఖ్యం. మృదువైన భక్తి గీతాలు వింటూ పూజ చేస్తే ఏకాగ్రత పెరుగుతుంది. పూజ గదిని మొబైల్ ఫోన్ లేదా గాడ్జెట్ లేని జోనుగా ఉంచేందుకు ప్రయత్నించాలి. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.